కృష్ణుడికి అర్జునుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటి?
భావబాంబత సంబంధం ఒకటి, రెండు గురు శిష్యు గురు శిష్యుల సంబంధం అని చెప్పవచ్చు.
కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది?
కురుక్షేత్రము పద్దెనిమిది రోజులండి.
కౌరవులకి పాండవులకి గురువు ఎవరు?
కౌరవులకి పాండవులకి గురువు ద్రోణాచార్యుడు,
ద్రోణాచార్యుడి కొడుకు
పా అశ్వత్థామ.
అర్జునుడి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది?
అర్జున్ దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటి ఏంటంటే నేను ఒక చూసి గమనించాను, అతను ఏంటంటే కురుక్షేత్రం పోగానే ముందు భయపడుతుంటాడు. అసలు యుద్ధం ఎందుకు, అసలు ముందు కురుక్షేత్రం ముందుకు వెళ్తాడు, యుద్ధం ఎందుకు, అసలు యుద్ధం ఇంత నా యొక్క బంధువులు ఎందుకు చంపడం ఎందుకు అవసరమా అని చాలా బాధపడుతుంటాడు. ఆ టైంలో మన కృష్ణుడు ఏమంటాడంటే, నువ్వు ఇక్కడ యుద్ధం చేసి చేయాల్సింది బాంధవుల గురించి కాదు, ఒక ధర్మ ధర్మాన్ని గురించి కాపాడడానికి చేస్తున్నాం అంతే, ధర్మబద్ధంగా యుద్ధం చేస్తున్నాము కాబట్టి దాని గురించి చేయాల్సిందే అంటాడు. సో అర్జున్ చాలా నేర్చుకొని చాలా ఉన్నాడు. ఎందుకంటే లీడర్షిప్ అంటే ఒక ఒక యాక్చువల్ మెయిన్ ఒక వన్ ఆఫ్ the leadership ఉండే దాని లక్షణాల్లో. సో గురు నుంచి వెళ్ళి ఎన్నో లక్షణాలు నేర్చుకుంటాడు అతను. అంటే సో అంటే శిష్యరికంగా నేర్చుకోవాల్సిన ఎన్నో అంటే గురువు నుంచి శిష్యుడు ఎలా నేర్చుకోవాలా అని అవి చాలా నేర్చుకుంటాడు అది. సో అటువంటి సో ఇంకోటి ఏంటంటే అతను చాలా విలువిద్యలో చాలా చాలా ఎక్సలెంట్ అతను, చెప్పలే చెప్పలే మనము దాంట్లో. సో ఇంకా ఏంటంటే తనకు తనలో గుణాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నాను, చాలా ఉన్నాయి.
చాలా మంది కృష్ణుడిని వేలెత్తి చూపిస్తారు కదా, పదహారు వేల మంది భార్యలని, దొంగ అని, మోసాలు చేస్తాడు అని చెప్పి కృష్ణుడిని అలా చాలా మంది అంటూ ఉంటారు. కృష్ణుడినే కాదు రాముడిని కూడా అంటారు, సీతను వదిలేశారు అని చెప్పేసి, అధర్మం చేసి వాళ్ళని చంపేశారు అని చెప్పేసి ఇలా చాలా మంది పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ఎప్పుడైనా మంచి మాటలు ఎవరు చెవికి ఎక్కించుకోరండి. ఎందుకంటే ఇప్పుడు రాముడైనా కానీ కృష్ణుడు కృష్ణుడు కానీ మన యొక్క లోక కళ్యాణం గురించి ఎన్నో చేశారు అశ్వరాలు. అంతేగాని ఎవరైనా కానీ తన తన చేసిన బ్యాడ్ బ్యాడ్ అది చెప్తాం కాదు, సంథింగ్ ఒక రీజన్, పదహారు వేల గోపిక మధ్య సంథింగ్ ఒక రీజన్ ఉంటుంది. రాముడు కూడా ఏక ప్రతిమ అని అంటారు. సో రాముడు కూడా అంటే రెండు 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 అంటే రెండు యుగాలు వేరా. ఒకటి ఏంటంటే మన త్రేతా ఒకటి ఒకటి త్రేతాయుగం ఒకటి, ఇంకోటి ద్వాపర ద్వాపర యుగం అని ఉన్నాయి చెప్పుకొస్తాము. సో ఒక్కొక్క యుగంలో మనం ఒక్కొక్క ఒక్కొక్క ధర్మాన్ని మనం నేర్చుకోవాల్సింది, అంతేగాని ఎలా చేసిలో అలా చేసింది అని చెప్తే అది మాత్రం అది భవ్యం కాదు అది. ఓకే, పదహారు వేల మంది గోపికలు అంటే అతను అంటే వాళ్ళందరూ పూ అతను శ్రీకృష్ణుడిని పూజిస్తారు అంతే, పూజ పూజిస్తారు అంతేగాని వాళ్ళు భార్యలు కాదని అని కాదు, పూజిస్తారు అది. ఇక
ధన్యవాదాలు.
Thank you అండి, thank you very much.